హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి స్క్రీన్ మీద ఫోటో చూడండి. Narendra modi గారి ఫోటో అది. తల లేదు, గాయబ్ అని చెప్పి రాసింది, అంటే మాయం అని చెప్పి రాసింది. మళ్ళీ దీన్ని ఈ ఫోటోను ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ ఒక మెసేజ్ ఏం రాశారంటే, బాధ్యత వహించాల్సిన సమయంలో మాయమయ్యాడు అని చెప్పి Narendra modi గారిని ఉద్దేశించి మెసేజ్. అన్నట్టు ఇది ఎవరు పెట్టి ఉంటారని చెప్పి మీరు అనుకుంటున్నారు? ఎవడో ఆకతాయి పెట్టినటువంటి పోస్ట్ కాదు ఇది. కాంగ్రెస్ పార్టీ తమ అఫీషియల్ ట్విట్టర్లో పెట్టినటువంటి పోస్ట్ ఇది Narendra modi గారిని ఉద్దేశించి. నాకెలా తెలిసింది అంటారా ఇటువంటి పోస్ట్ ఉంది అని చెప్పి? నేనేం కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్ లోపలికి వెళ్ళలేదు, నేను చూడలేదు. నాకు ఎలా తెలిసిందో చెప్తే మీరు షాక్ అవుతారు. ఒక వెస్టర్న్ దినపత్రిక నేను చదువుతూ ఉన్నాను. అందులో పాకిస్తాన్ మాజీ మంత్రి ఫవాద్ చౌదరి రీట్వీట్ చేసినటువంటిది అనమాట ఇది, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టినటువంటి పోస్టుని. దాన్ని నేను ఒక పాశ్చాత్య దినపత్రికలో నేను చదివాను. అంటే ఒక మెసేజ్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది మీరు ఒకసారి ఆలోచించండి. ప్రపంచవ్యాప్తంగా Narendra modi గారి మీద విషం చిమ్మడానికి కాంగ్రెస్ పార్టీ ఎంత అద్భుతమైన ప్లాన్ వేసుకుందో చూడండి. శవాల మీద పేలాలు ఏరుకునేటటువంటి మనస్తత్వము. ఇంట్లో ఒక క్రిటికల్ సిచ్యువేషన్ మనకు వచ్చినప్పుడు ఆ ఇంటి పెద్దకు మనం సహాయ సహకారాలు అందిస్తామా? మనకు ఆ సహాయ సహకారాలు అందించగలిగే సామర్థ్యం లేనప్పుడు ఆ ఇంటి పెద్ద మీద నమ్మకం ఉంచి మనం వెయిట్ చేస్తామా? నెక్స్ట్ ఏం చేస్తారు ఏమిటి అని చెప్పి ఆలోచించండి. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తోంది? పూర్తిగా దీన్ని రాజకీయానికి వాడుకోవాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఈ సమయంలో Narendra modi గారి ఫోటో తల లేకుండా పెట్టి బాధ్యత వహించాల్సిన సమయంలో మాయమయ్యారు అని చెప్పి పెడితే కాంగ్రెస్ పెట్టినటువంటి ఆ పోస్టుని ఎవరు రీట్వీట్ చేశారు? పాకిస్తాన్ మాజీ మంత్రి ఫవాద్ చౌదరి. ఆయన రీట్వీట్ చేసి తమ పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ అందించారన్నమాట. చూశారా Narendra modi గురించి వాళ్ళ దేశంలో ప్రజలు ఏమనుకుంటున్నారో, ఎంత దద్దమ్మ అనుకుంటున్నారో. అంటే ఇండైరెక్ట్గా మన వాళ్ళు వెళ్ళి, మన వాళ్ళు అంటే ఆయన ఆయన ఉద్దేశం అనమాట, పాకిస్తాన్ వాళ్ళు వెళ్ళి భారతదేశంలో అక్కడ pahalgam లో దాడి చేసి వస్తే భారతదేశంలో Narendra modi గురించి ఏమనుకుంటున్నారో చూడండి అని చెప్పి ఆయన పెట్టినటువంటి ట్వీట్ ఇది. పాశ్చాత్య దినపత్రికలలో దీని గురించి రాసుకుంటూ వచ్చారనమాట. ఇంత అసహ్యకరంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తోంది. ఇప్పుడు అర్థమవుతుందండి దేశం మీద భక్తి ఉండడం అంటే ఏమిటి, దేశానికి ద్రోహం చేయడం అంటే ఏమిటో. ఇక భారతీయ జనతా పార్టీ ఊరుకుంటుందా? కాంగ్రెస్ పార్టీ మీద విరుచుకుపడింది ఈ ట్వీట్ చూసి. రాహుల్ గాంధీ పాకిస్తాన్కు స్నేహితుడు అని చెప్పి భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి ఆర్పి సింగ్ ఈ ట్వీట్ను పెడుతూ, చూసారా ఏం చేశాడు రాహుల్ గాంధీ అని చెప్పి, దాని పక్కనే ఇగో ఎదురుగా మీ స్క్రీన్ మీద చూడొచ్చు ఈ ఫోటో, అంటే వెనక వీపు వెనక కత్తి దాచుకొని ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఫోటోని భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి పోస్ట్ చేశారు. అంటే ఏంటి, వెన్నుపోటు పొడుస్తున్నాడు రాహుల్ గాంధీ, గమనిస్తున్నారా అని. అంటే ముందేమో ఏమంటాడు మీడియా ముందు, మేము ప్రభుత్వానికి మద్దతు ఇస్తాం, సహకరిస్తాం, అది ఇది అని చెబుతూ వెనక నుంచి వెన్నుపోటు పొడిచే ప్రయత్నం ఎట్లా చేస్తున్నాడో చూడండి అని చెప్పి భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి అధికార ప్రతినిధి రాహుల్ గాంధీ ఫోటో పెట్టి పోస్ట్ చేశారనమాట. అంటే pahalgam ఉగ్ర సంఘటన జరిగిన తర్వాత కేంద్రము ఒక అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసిందండి. అందులో ప్రధానమంత్రి పాల్గొనలేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేసుకుంటూ వస్తోంది. ఏమండి, ప్రధానమంత్రి Narendra modi గారు వరుసగా కంటిన్యూస్గా మీటింగ్స్లో ఉన్నారు, కంటిన్యూస్గా డైరెక్షన్స్ ఇస్తూ ఉన్నారు, ఏం చేయాలి ఏంటి అన్నటువంటి దాని మీద కంటిన్యూస్గా ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ దేశాధినేతలతో మాట్లాడుతూ ఉన్నారు, త్రివిధ దళాధిపతులతో మాట్లాడుతూ ఉన్నారు. ఓకే, ఇంకా భారతదేశంలో ఉన్నటువంటి అంతర్గత భద్రతా విభాగం ఉంటుంది, బాహ్య దేశాలలో పనిచేసే విభాగాలు ఉంటాయి, వాళ్ళందరితో కూడా Narendra modi గారు కంటిన్యూస్గా అండి మీటింగ్స్లో ఉన్నారు. సో ఆల్ పార్టీ మీటింగ్ లోపల భారతీయ జనతా పార్టీ నుంచి ఎంపీలు వాళ్ళు అటెండ్ అయ్యారు. అది కూడా మంత్రుల స్థానంలో, కేంద్ర మంత్రుల స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు అటెండ్ అయ్యారు. సో ఈ టైంలో ఎట్లా బిహేవ్ చేస్తుందో కాంగ్రెస్ పార్టీ చూడండి. సో కాంగ్రెస్ సంపూర్ణంగా పాకిస్తాన్కు మద్దతు ఇస్తోంది అని చెప్పి ఆ పార్టీని, కాంగ్రెస్ పార్టీని లష్కరే పాకిస్తాన్ కాంగ్రెస్గా భారతీయ జనతా పార్టీ అభివర్ణించింది. అఖిలపక్ష సమావేశంలో ఐక్యత గురించి కాంగ్రెస్ పార్టీ నొక్కి నొక్కి మాట్లాడింది. కానీ ఆ పార్టీ నేతలు పాకిస్తాన్తో చర్చలు జరపాలి అని చెప్పి అంటూ ఉన్నారు అని భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ను విమర్శించింది. తలలేని మొండెం ఆ పార్టీ ఉగ్రవాద సిద్ధాంతంగా మారింది అని చెప్పి బీజేపీ అధికార ప్రతినిధి గౌరవ్ భాటియా ఆయన కూడా అండి మీడియా సమావేశంలో చాలా సీరియస్గా మాట్లాడారు. తలలేని ప్రధానమంత్రి Narendra modi గారి ఫోటోను కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ఏంటి అంటే ఇండైరెక్ట్గా భారతదేశంలో మీర్ జాఫర్కు మద్దతుదారులున్నారు అని చెప్పి పాకిస్తాన్కు చాలా గట్టి సందేశాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అంటే ఇండైరెక్ట్గా ఏంటి, పాకిస్తాను ఎటువంటి చర్యలు తీసుకున్నా దానికి మద్దతు పలకడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది భారతదేశంలో అన్న విషయాన్ని ఈ ఫోటో ద్వారా చెప్తూ ఉన్నారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ అంటోంది. నిజమే కదండి భారతీయ జనతా పార్టీ అనేది. మీరు ఆలోచించండి, ఇప్పుడు నెక్స్ట్ యుద్ధం చేయాలా, లేకపోతే సర్జికల్ దాడులు చేస్తారా, లేదు పాకిస్తాన్ని అష్టదిగ్బంధనం చేయడానికి ఇంకేమైనా నిర్ణయాలు తీసుకుంటారా, వీటి గురించి ప్రధానమంత్రి వీళ్ళందరూ చర్చలు చేస్తూ నెక్స్ట్ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే ఈ టైం లోపల ఇంత క్రిటికల్ సిచ్యువేషన్ లోపల ప్రధానమంత్రిని విమర్శిస్తూ, ప్రధానమంత్రి మీద బురద పూస్తూ ఇట్లా రకరకాల విమర్శలు వీటన్నిటికీ దిగితే పూర్తిగా పాకిస్తాన్ వాళ్ళు దీన్ని వాడుకుంటారు. భారతదేశం యొక్క స్థైర్యాన్ని దెబ్బతీయడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నోసార్లు ప్రయత్నం చేసింది, ఆ విషయం మనకు తెలుసు. మరోసారి ఈ విధంగా ప్రయత్నం చేసింది. సో ఇంకా తీవ్రమైనటువంటి రాజకీయ దుమారం ఒక్కసారిగా రేగింది. ఆ దెబ్బకు తమ ట్విట్టర్ అకౌంట్ నుంచి తల లేకుండా ఉన్నటువంటి ప్రధానమంత్రి గారి ఫోటోను కాంగ్రెస్ పార్టీ తొలగించింది. అయితే ఈ పోస్టరు పెట్టడం మీద కాంగ్రెస్ నాయకులలో కూడా కొన్ని విభేదాలు తలెత్తాయి అన్న సమాచారం అయితే అందుతోంది. పార్టీ వైఖరికి భిన్నమైన పోస్టర్లు అనుమతించాడు అని చెప్పి ఆ పార్టీ సోషల్ మీడియా విభాగం నడిపించే సుప్రియా శ్రీనతేను కాంగ్రెస్ అధిష్టానం మందలించింది అని, తక్షణమే పోస్టర్ తొలగించాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశించింది అని కొంతమంది ఏదో సన్నాయి నొక్కులు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అంత సీన్ లేదండి. రాహుల్ గాంధీకి తెలవకుండా కాంగ్రెస్ పార్టీలో ఏది జరగదు, అది డ్యామ్ షూర్.
లేకపోతే ఇంత సాహసం వాళ్ళు చెయ్యరు. అందుకే ఇక కొంతమంది పాకిస్తాన్కు జిందాబాదులు కొడుతూ అరెస్ట్ అవ్వడాలు, వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళుగా ఒక్కొక్కరు బయటపడుతూ ఉండడాలు అస్సాంలో కానీ అక్కడక్కడ చాలా చోట్ల. అలాగే మరికొంతమంది కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, యూట్యూబర్సు Narendra modi గారి మీద విషం చిమ్మే కార్యక్రమం చేయడము, ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ వైఫల్యము అని చెప్పి, అలాగే ఇంటెలిజెన్స్ వైఫల్యము అని రకరకాలుగా విషం చిమ్మే ప్రయత్నాలు చేస్తూ ఉండడము, దీనన్నింటి వల్ల ఫైనల్గా బ్యాడ్ అయ్యేది కాంగ్రెస్ పార్టీ. ఆ విషయం చాలా లేటుగా గమనించింది. అందుకని చెప్పి మళ్ళీ రాహుల్ గాంధీ ఏం చేశాడంటే, వద్దొద్దు ఇప్పుడు ఆ సంఘటనకు సంబంధించి ఎవరు ఎటువంటి పోస్టులు పెట్టకండి అని చెప్పి తమ పార్టీ కార్యకర్తలకు తానే చెప్పుకోవాల్సినటువంటి దుస్థితి రాహుల్ గాంధీకి పట్టింది. ఇప్పుడు మళ్ళా చేసేదంతా తానే, చేయించేదంతా తానే, అది బ్యాక్ ఫైర్ అవుతోంది చాలా స్ట్రాంగ్గా ఈ సిచ్యువేషన్లో అని చెప్పి తెలియగానే మళ్ళా ప్లేట్ ఫిరాయించి ఈ విధంగా వ్యవహరిస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు గోకుల్ చాట్, లుంబిని పార్క్ సంఘటన జరిగింది కదండి. ఆ తర్వాత ఏం చర్య తీసుకున్నారు చెప్పండి? అప్పట్లో ఆ కసబ్గాడు వచ్చి ఇష్టం వచ్చినట్టు పిట్టల్లాగా ముంబైలో కాల్చి వెళ్ళిపోయి వాళ్ళందరూ సరే వాళ్ళందరూ మరణించారు, కసబ్ని పట్టుకున్నారు తెలుసు మనకు. ఆ సంఘటన జరిగిన తర్వాత పాకిస్తాన్ నుంచి వాళ్ళు వచ్చారని తెలిసిన తర్వాత పాకిస్తాన్ మీద తీసుకున్నటువంటి బలమైన చర్యలు ఏమున్నాయి చెప్పండి? ఏమీ లేవు కాంగ్రెస్ పార్టీ, తెలుసు మనకు. సో Narendra modi గారి విషయం ఆలోచించండి. ఊరిలో దాడి జరిగినప్పుడు మన సైనికుల మీద వెంటనే వెళ్లి సర్జికల్ దాడులు చేసి వాళ్ళను మట్టుబెట్టారు. అలాగే పుల్వామాలో దాడి జరిగినప్పుడు సిఆర్పిఎఫ్ వాళ్ళ కాన్వాయ్ మీద వెంటనే బాలాకోట్కు వెళ్ళి సర్జికల్ స్ట్రైక్స్ చేసి వాళ్ళ ఆ బేసెస్ మొత్తం ధ్వంసం చేసి వచ్చారు. Narendra modi గారు ఉన్నప్పుడు భారతదేశం వైపు వాళ్ళు కన్నెత్తి ఎవడన్నా చూస్తున్నారంటే ఇమీడియట్గా రిటార్ట్ ఇస్తున్నారా లేదా? వంద ఆపుతున్నారు, వెయ్యి ఆపుతున్నారండి. Narendra modi గారు వీళ్ళు వచ్చాక ఎప్పుడైనా సరే ఏ హైదరాబాద్లోనో, ఢిల్లీలోనో, బెంగళూరులోనో, ముంబైలోనో సామాన్య జనాల మధ్యలో ఎప్పుడైనా మీరు పేలుళ్ళు అవన్నీ చూసారా modi గారు వచ్చిన తర్వాత? లేదు కదా. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎన్ని జరిగాయండి, మర్చిపోయారా అప్పుడే? మరి ఆ టైంలో ఏం చేసింది చెప్పండి పాకిస్తాన్? కాంగ్రెస్ ఏమీ చేయలేదు. ఇప్పుడు modi గారు వచ్చిన తర్వాత మీరు చూసి ఆ సంఘటనలు డ్రాస్టిక్గా తగ్గిపోయాయి. ఒక్క సంఘటన జరిగింది ఇప్పుడు, అది కూడా kashmir లోపల. దానికి కూడా నెక్స్ట్ ఇమీడియట్గా అసలు ఎవరు ఏ ప్రధానమంత్రి చేయనటువంటి సాహసం Narendra modi గారు చేసి వరల్డ్ బ్యాంక్ ముందు పెట్టినటువంటి సంతకాన్ని కూడా తీసి అవతల బారేసి సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తున్నాము అని చెప్పి చాలా డేర్గా ప్రకటించారు. ఎందుకంటే తర్వాత చాలా ఎదుర్కోవాల్సి ఉంటుంది, వరల్డ్ బ్యాంక్ నుంచి, ఐక్యరాజ్య సమితి నుంచి, పెద్ద పెద్ద దేశాల నుంచి చాలా ప్రెజర్ ఎదుర్కోవాల్సి ఉంటుంది ఈ పాయింట్ మీద. జాంతానయ్యి ఎవడు ఏం చేస్తాడో చేయని, నేనైతే రద్దు చేసి పడేశాను అని చెప్పి చాలా డేర్గా నిర్ణయం తీసుకున్నారు పాకిస్తాన్ మీద. ఎందుకని ఇరవై ఆరు మంది సామాన్యులు మరణించారు. ఒక ఇరవై ఆరు మంది సామాన్యులు మరణిస్తే అంత పెద్ద నిర్ణయం తీసుకున్నారు Narendra modi గారు. తర్వాత కొన్ని కోటాను కోట్ల మంది పాకిస్తానీలకు నీళ్లు వెళ్ళవు, మలమలమాడి చస్తారు భవిష్యత్తులో డ్రాట్తో. అంత భయంకరమైన నిర్ణయం Narendra modi గారు తీసుకున్నారు. మరి ఏం నిర్ణయం తీసుకుంది చెప్పండి అంతకుముందు కాంగ్రెస్ పార్టీ? చెప్పండి. కాంగ్రెస్ పార్టీ ఈరోజు Narendra modi గారిని చాలా దారుణంగా విమర్శిస్తున్నారు. ఇక చెప్పండి మీరే అది విషయం. ధన్యవాదాలు.